శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట అండి. ఈ రోజున ఆదివారం. ఆదివారం అనగానే కాస్త వెసులుబాటుగా ఉంటుంది. ఆదివారం కదా, పనులన్నీ కాస్త లేటుగా ప్రారంభించుకుంటే పోలే అనిపిస్తుంది. పైగా బయట వాతావరణం కూడా చాలా ఆకాశం మేఘావృతమై ఉంది. చక్కగా చల్లటి చిరుగాలులు, ఆకాశం ముసురు వేసింది. కాబట్టి అదే ముసుగేసుకొని పడుకున్నప్పుడు మనం ఎందుకు పడుకోకూడదు అని అనిపిస్తుంది మనకి. కానీ ఈ పడుకున్న సమయంలో కాస్త ఏదైనా ఆలోచించే సమయంలో కాస్త మీరు సెల్ ఫోను స్క్రోల్ చేస్తూ చాటింగ్లు చేస్తున్నప్పుడు, లేకపోతే మీకు వచ్చినటువంటి మెసేజెస్ చూస్తున్న టైంలో మరి Naarumanchi నోట మంచి మాటకు కూడా ఒక స్థానం కల్పించి ఇప్పుడు నేను చెప్పేది వింటారని చెప్పి ఒక ఆశ. టైటిల్ వచ్చి ఇదిగో ఇది దేవుడు చేసిన బొమ్మ. అవునండి, ఇదిగో ఇది దేవుడు చేసిన బొమ్మ. ఎవరో కాదు, దేవుడు చేసిన బొమ్మ మనమే. దానికి మనం దేవుడికి కృతజ్ఞతలు అర్పిద్దామా, లేదా ఈ శరీరాన్ని ఈ మనసుని ఇన్ని బాధలు పెడుతున్న దేవుణ్ణి ఎందుకు పుట్టించావయ్యా అని చెప్పి నిలదీసి అడుగుదామా, లేకపోతే ఛీ వెధవ జన్మ అని చెప్పి తిట్టుకుందాం. అది ఎవరికి వాళ్ళే ఆలోచించాల్సిన విషయం. నేను ఏది అర్జించలేదు, అర్థించలేదు, ఎవరు నన్ను సిఫార్సు చేయలేదు కూడా, భూమి మీద పడు, మెమ్మ కడుపులో పడి జన్మించు అని. అయినా సరే ఈ అద్భుతమైనటువంటి శరీరాన్ని నాకు వరంగా లభించింది. దానికి కారణం దేవుడు. నాన్న వీర్య కడుపు రేణువు అమ్మ కడుపులో పడిన తర్వాత అది ఒక పిండంగా రూపుదాల్చి గర్భంలో ఒదిగి దానంతటదే అమ్మ పోషక పదార్థాలు తింటున్నది తప్ప అమ్మ లోపల చేరి మన కాళ్ళు, మన చేతులు, మన గుండెకాయ, మన చెవులు, మన కళ్ళు అమ్మ ఏమీ తయారు చేయలేదు. ఆ జగన్మాత తయారు చేసింది. భగవన్ జగన్మాత రూపం ఇచ్చింది. నిజంగా ఒక సైన్స్ అనుకోండి, లేకపోతే ఆధునిక సైన్స్ అనుకోండి, టెక్నాలజీ అనుకోండి, నాకు తెలిసి ఇది భగవత్ లీల. అది అనాది నుంచి వస్తూనే ఉన్నది.
అట్లా తయారైనటువంటి శరీరం మనకు లభించింది. ఏమాత్రం ఇంటర్వ్యూలు చేయలేదు ఎవరు, ఏమాత్రం అర్హతలు ఉన్నాయా, డిగ్రీలు, పీజీలు, డిప్లొమాలు అని చూడలేదు. ఇది కేవలం దైవానుగ్రహంతోనే మనిషిగా పుట్టడం లభించిన ఒక వరం. ఇక్కడ హై రికమెండేషన్లో చూడలేదు దేవుడు. అలాగే ఇక్కడ బీద సాదా చూడలేదు, గొప్ప ధనిక చూడలేదు, కులాలు చూడలేదు, మన కులమా ఇంకో కులమా వేరే కులమా అని కూడా చూడలేదు దేవుడు. ఏ జాతి అన్నది కూడా చూడలేదు ఆయన. అంత సరిసమానంగా అందరినీ పుట్టించాడే, అది గొప్పతనం. అమ్మ గర్భం నుంచి జారిపడ్డాం, ఓకే, ఈ ప్రపంచంలోకి వచ్చేసాం. వచ్చిన తర్వాత what is what, నేనెవరిని, నేనెందుకు ఆ తల్లి కడుపునే పుట్టానని నిలదీసి అడుక్కోవాలి. మన అమ్మ, మన నాన్న, మన ప్రేమ, మన అక్క, మన చెల్లి, మన బంధం, మన స్నేహం, ఇవన్నీ జీవితాంతం భగవంతుడు కల్పిస్తూనే ఉన్నాడు. ఎక్కడికక్కడ నీకు తోడు నీడ ఎవరు లేని ఒంటరి అని పాట పాడుకుంటూ అనుభవాలన్నీ కూడా మనకి చేరదీసి, అనుభూతులన్నీ చేరదీసి, ఒక మంచి స్నేహం కానీ, ఒక మంచి సహధర్మచారిణి కానీ, మంచి భర్త కానీ, మంచి అమ్మా నాన్న, లేకపోతే మంచి అమ్మా నాన్నలకు మంచి కొడుకు, మంచి కూతురు, ఇవన్నీ వాడే అటాచ్మెంట్ చేసేస్తుంటాడు ఎప్పటికప్పుడు. మన రక్తం ఉంది చూడండి, నిస్సంశయంగా మన రక్తం నిశ్శేషంగా నిశ్చయించంగా ఎట్లా తీసుకున్న పదంగా తల నుండి ఆశాంతం పాదాల వరకు, ఆఖరికి కాలి గోళ్ల వరకు కూడా స్వచ్ఛందంగా స్వచ్ఛంగా ఏమాత్రం కల్మషం లేకుండా తనంతట తాను రక్తశుద్ధి చేస్తూ ప్రవహింపజేసేటట్టు చేసేసాడు దేవుడు. ధార అది మనం బతుకున్నాడు ప్రవహిస్తూ ఉండేటువంటి ఒక జీవన స్రవంతి, జీవనధార. మరి నిజంగానే అరే ఈ మనిషికి ప్రతి హృదయానికి ఒక ధ్వని పెట్టాలి, ధ్వని పెడితేనే కదా కదలిక ఉండేది, ఆయువు పట్టు ఉండేది అని ఆలోచించి ఆయన ఒక హార్ట్, ఒక హృదయాన్ని కూడా ఇచ్చేసాడు మనకి. హృదయ కవాటాన్ని, గాలిని పీల్చుకోవటం, శ్వాస పీల్చుకోవటం, ఇది మౌనమైన డ్రమ్. పెద్ద ఆర్జే హంట్ లాగా ఈనాటి పెద్ద పెద్ద డీజే హంట్, ఆర్జే హంట్ లాగా పెద్ద శబ్దాలు చేయకుండా చక్కగా పిన్ డ్రాప్ సైలెన్స్గా, లయబద్ధంగా, శృతిబద్ధంగా సెకండ్కి ఇన్నిసార్లు కొట్టుకోవాలి, నిమిషానికి ఇన్నిసార్లు నాట్యం ఆడాలని చెప్పి మౌనమైన డ్రమ్ మనకు అమర్చేశాడు ఆ భగవంతుడు మనని పుట్టించినప్పుడే. మరి అట్లాగే ఈ శరీర వ్యవస్థను మరి ఏ దేవత సాంకేతికతగా నడుపుతుందో నీకు కానీ నాకు కానీ ఎవరికి తెలియదు బ్రదర్, అవును కదా? ఈ శరీర వ్యవస్థ లోపల అది హృదయం అలవదు, విశ్రాంతి తీసుకోదు, విశ్రాంతే లేదు హృదయానికి. 24 గంటలు కొట్టుకుంటూనే కొట్టుకుంటూనే తన పని తాను చేసుకుంటూనే పోతుంది. ఏమాత్రం కొంత రెస్ట్ తీసుకుందాం, ఒక 5 నిమిషాలు ఆగుదాం, కదలికల్ని అవన్నీ ఆపేద్దాం అంటే నువ్వు చచ్చిపోతావు. అది ఆలోచిస్తుంది, అమ్మో వీడు చచ్చిపోతాడేమో, వీడి పాపం దేవుడు ఇచ్చిన వరం మనకి దేవుడు రాసాడు, డ్యూటీ ఇచ్చేసాడు, అమ్మా నీకు నిద్ర లేదు, ఓటీలు లేవు, ఏమీ లేవు, 24 గంటలు కొట్టుకుంటూ వాడిని బతికిచ్చు, నువ్వు ఆ డ్యూటీలోనే ఉండు, నీకు రెస్ట్ లేదు, సెలవులు లేవు, అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళటం లేదు, భార్య పిల్లలు లేరు, ఎవరు లేరు, ఏక్ నిరంజన్ అని చెప్పి ఆ సైలెన్స్ డ్రమ్ అని ఇందాక ఆ డ్రమ్ హృదయం దానికి ఇచ్చేసి నీకు ఒకటే జాతకం చివరి దాకా పనిచేస్తూనే ఉండటమే అని చెప్పి ఫిక్స్ చేసేసాడు. అదేం బాధపడలే, యాక్టివ్గానే తీసుకుంది ఆ వర్క్ని. తాత రెండు కళ్ళు ఇచ్చాడు. ప్రకృతిని చూడరా పిచ్చి కదవా, పాపం ఇంత ఇంత శరీరం ఇస్తూ వీడికి కళ్ళు ఇవ్వకపోతే అసలు ప్రపంచం ఏం జరుగుతుంది, ఎంతవరకు నీతి ఉంది, ఎంతవరకు అవినీతి ఉంది, ఎంతవరకు కల్మషం ఉంది, ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తులు, మోసాలు, దగాలు ప్రపంచంలో జరుగుతున్నాయి. భయంకరంగా ప్రపంచం మారిపోతుంది మన కళ్ళ ముందే. మనం పుట్టినప్పటి నుంచి పెరుగుతున్న కొద్దీ పరిణామక్రమం భయంకరంగా మారిపోతుంది. చూడాలి, అనుభవించాలి అథవా. ఒకసారి నీకు చూడాలి అనిపించలేదు, హాయిగా కళ్ళు మూసేసుకో, నీకేం కనబడదు. కానీ చూడాలి, వాస్తవాలు గ్రహించాలి అని చెప్పి రెండు కళ్ళు ఇచ్చేసేసాడు, ఫిక్స్ చేసేసాడు చక్కగా. అద్భుతమైన రెటీనా, అద్భుతమైన సూర్యకిరణాలు మరి ఆ రెటీనా రిసీవ్ చేసుకొని మళ్ళీ ప్రతిబింబకాలై మళ్ళీ బయటికి వెళ్ళి ప్రపంచాన్ని చూసే విధంగా ఎంత శక్తివంతమైన పవర్నైనా వెలుగునైనా చూసే శక్తి దమ్ము ఈ కళ్ళకు పెట్టాడు. సునిశ్చితంగా ఎంతో దూరం నుంచి వస్తున్నా కూడా మనిషి ఫలానా మనిషి అని చెప్పేటువంటి శక్తిని ఇచ్చాడు ఈ కళ్ళకు, చూపుకి. అంత పవర్ఫుల్ లుక్ అన్నమాట. అలాంటి రెండు కళ్ళు మళ్ళీ వీటికి వేల మెగా పిక్సెల్ కెమెరాల వలె, అసలు సీసీ కెమెరాలు ఏమి పనికిరావు, వేల మెగా పిక్సెల్ల కెమెరాల వలె ప్రపంచంలోని నిత్యము మార్పుల ఆనందాన్ని పట్టుకుండే విధంగా కూడా పెట్టేసాడు లోపల.
నువ్వు కొంత కొత్తగా ఏదో ప్రయోగాలు చేసేసి నేను ఈ కెమెరా సంపాదించాను, ఆ కెమెరా సంపాదించాను, అద్భుతమైన కెమెరాలతో ఆ బాహుబలి తీశాను, త్రిబుల్ ఆర్ తీశాను, ఆ సినిమా తీశాను, ఈ సినిమా తీశాను, విర్రవీగుతున్నావే పిచ్చి వెధవా, పిచ్చి వెధవా. నీకన్నా కూడా నీ కెమెరా కన్నా, నీ కెమెరా పనితనం కన్నా ఈస్ట్మన్ కలర్స్ ఇచ్చాడు, బ్లాక్ అండ్ వైట్ ఇచ్చాడు, ఏదైనా రిసీవ్ చేసుకుంటే పవర్ ఇచ్చాడు నీ కళ్ళకి. అందుకు వాడి కృతజ్ఞతలు తెలియజేయాలి భగవంతుడికి. నిజంగానే చెప్పాలంటే ఈ కళ్ళు ప్రపంచంలోనే నిత్య మార్పుల అందాన్ని, 7 రంగుల ఇంద్రధనస్సుని పట్టుకునేస్తుంటే క్లిక్ చేస్తే కెమెరా తన కళ్ళులాగా. అలాగే రంగులు, వెలుగు, భావోద్వేగాలు మనసులో చెక్కు పెట్టినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అదే పైవాళ్ళు లీల కాదండి చెప్పండి. 1000కి పైగా రుచులను అద్భుతంగా గుర్తించే నాలుక ఇచ్చాడండి. నాలుక నాట్యం చేస్తూ ఉంటుంది. ఆ నాలుక రుచి పచి ఉండాలి కదా. అందుకని ఎంత కెపాసిటీ తెలుసా, 1000కి పైగా రుచులను గుర్తించే నాలుక ఇచ్చాడు. ఇది కారం, ఇది తీపి, ఇది వగరు, ఇది పొగరు అంటాం. మరి అట్లాగే వేడి, చలి, ప్రేమ, నొప్పి ఇవన్నీ అనుభూతి చేసే స్కిన్, చర్మాన్ని ఇచ్చాడండి. అమ్మ గర్భంలోనే చర్మం చేసేస్తుంది. అమ్మకు సృష్టించింది ఆ చర్మాన్ని. అమ్మ సృష్టించే చలిగా ఉంటే బయట మనం స్వెట్టర్లు వేసుకుంటాం, మనకు నచ్చిన బట్టలు వేసుకుంటాం, మనకు నచ్చిన విధంగా శరీరాన్ని పరిరక్షించుకుంటాం, కాపాడుకుంటాం సీజనల్కి తగ్గట్టుగా. పిచ్చి వెధవా, నువ్వు నీ శరీరాన్ని కాపాడుకోవటానికి నేను భూమికలతో ఎముకలతో నేను భూమి మీదకి పంపించను నాన్న, నీకు చక్కగా మంచి శరీరాన్ని ఇస్తాను, దాన్ని మించి ఇంకేమీ లేదని చెప్పి శరీరాన్ని ఇచ్చాడండి భగవంతుడు. మనకు ఒక శరీరాన్ని ఇచ్చాడు. నిజంగా ఎంత గొప్పవాడండి, ఎంత గొప్పవాడు భగవంతుడు. ఆ శరీరాన్ని పైగా ఎలా ఇచ్చాడు తెలుసా? కెపాసిటీ, వేడి నీళ్ళు, లేకపోతే సూర్యుడి వేడి, ఎండాకాలం, అలాగే చలి, చన్నీళ్ళు, అంతకన్నా ఎక్కువగా ఏమి ఇచ్చాడు తెలుసండి? ప్రేమ, లవ్, ప్రేమ, లవ్, మొహబ్బత్, ఇవన్నీ కూడా స్పందింపజేసేటువంటి హృదయాన్ని, ప్రేమని చర్మ రూపంలో ఇచ్చారు. చర్మ సౌందర్యం అందంగా ఉంటేనే కదండి ఎవరైనా ఆకట్టుకునేది, ఆకట్టుకొనబడేది. అది కూడా మనకి ఇచ్చాడు చర్మ సౌందర్యం. చర్మ సౌందర్యం బ్యూటిఫుల్గా మంచి పర్సనాలిటీ అన్నమాట. బాగుంటే కనుక ఇట్టే ఆకట్టుకుని ప్రేమ జనిస్తుంది. అది ఎక్కడికి పరిణమిస్తుందో మనకి తెలుసు. అలాగే నొప్పి, చర్మానికి నొప్పి ఉండాలి కదరా వీడికి, ఏం తెలియకుండా ఉంటే ఎద్దు ముద్దు స్వరూపంలాగా ఉంటాడని చెప్పి చిన్న పిన్ని సూత్తో గుచ్చినా సరే అబ్బా అని బాధపడి అంత నొప్పిని ఈ శరీరానికి ఇచ్చి అమ్మ గర్భంలో నుంచి మనకి బయటపడేశాడు దేవుడు. ఇవన్నీ కూడా అనుభూతి చేసే చర్మం కదండి. సున్నితత్వానికి మనం జీవించినటువంటి చిన్న ఉదాహరణ భగవంతుడు ఇచ్చిన వరాలు ఇవన్నీ. అలాగే మన భావాలను, మనసుని స్వరాల ద్వారా వ్యక్తం పరిచే ఏమిచ్చాడు మనకి? గొంతు గొలుసు ఇచ్చాడంటే గొంతు గొలుసు, టోన్, స్వరపేటికల్ని అమర్చాడు అక్కడ. అంత అద్భుతమైన సృష్టి అండి భగవంతుడిది. మన భావనలను మనసుని స్వరాల ద్వారా వ్యక్తపరిచే గొంతు గొలుసు ఇచ్చాడు. అలాగే ఈశ్వరుడు చల్లి పంపినటువంటి గాలి వెన్నెల నుండి, ఈశ్వరుడు చల్లి పంపిన గాలి వెన్నెల నుండి మన ప్రియమైన వారి నవ్వు వరకు మనం ప్రేమించే, మనం స్నేహించే, మనం ఎంతో ఇష్టపడే మన స్నేహితుల నవ్వు వరకు కూడా ప్రతి ఒక్క ధ్వనిని అర్థం చేసుకునే చెవులు ఇచ్చాడండి. చెవులు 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 చెవులు, చెవులూరించే చెవులూరించే ఆనందాన్ని ఇచ్చాడు. ఎవడిస్తాడండి ఇన్ని? పిచ్చివేదానికి మనం సృష్టించాం, ఓకే, కళ్ళు ఇచ్చాం, నోరిచ్చాం, ఇచ్చాం, గుండిచ్చాం, బాగానే ఉంది. మరి ధనులను రాబట్టే ధనులను వినే I love you అని నీ ప్రియురాలు చెప్తే, నీ ప్రియుడు చెప్తే మందస్మిత గమనంలో అది ప్రవహిస్తూ నీ చెవులకు తాకేందుకు చెవులు వినాలి కదా. అందుకని వాడు గొప్పవాడండి, చెవులు ఇచ్చాడు. ప్రతి ఒక్క ధ్వనిని రిసీవ్ చేసుకో, ఏడుపుని రిసీవ్ చేసుకో, సంతోషాన్ని రిసీవ్ చేసుకొని ఇష్టం అని ఇచ్చాడు. 75% నీటితో ఏర్పడిన ఈ శరీరం లక్షల రంధ్రాలు ఉన్నా ఎక్కడ లీకేజ్ లేదు. ఇప్పుడు ఏ కుంభకోణంలో, ఏ స్కామ్లో చూసినా లీకేజీలే, అన్నీ లీకేజీలే. ఎల్కేజీ సీటు కోసం లీకేజీ, ఎక్కడ లేదండి లీకేజీ. ధవళేశ్వరం ఆనకట్ట leakage, Nagarjuna Sagar leakage, IAS IPS examination papers leakage.
లీకేజ్, ప్రతిదానికి లీకేజ్. కానీ పిచ్చి విధం పైవాడు నీకు నేను లీకేజీలు ఇవ్వను, లీకేజ్ ఇస్తే చచ్చిపోతావు, నీళ్ళంతా బయటకు వచ్చి ఇవన్నీ పిచ్చి విధవ ప్రొటెక్షన్ చేశాడు మన శరీరం లోపలే. 75% నీతో ఏర్పడిన ఈ శరీరం లక్షల రంధ్రాలు ఉన్నా ఎక్కడా లీకేజ్ లేదు. నవరంధ్రాలు అంటాం మనం. అది షార్ట్ సర్క్యూట్ కాదు, ఇది షార్ట్ సర్క్యూట్, విద్యుత్ స్తంభన లేదు. లోపల ఇంత బిజీగా కొట్టుకుంటున్నా, ఇంత బిజీగా పనిచేస్తున్నా ఎక్కడైనా లోపం లేకుండా, షార్ట్ సర్క్యూట్ కాకుండా అంత శక్తిని ప్రవహింపజేసే శక్తిని ఇచ్చి ఒక జల ప్రవాహంలాగా ఎంతో కెపాసిటీ ఉన్న వాటర్ లాగా పెట్టి శరీరంలో 75% నీటిని నడిపించి షార్ట్ సర్క్యూట్ లేకుండా చేశాడండి. అది గొప్పతనం కదా భగవంతుడిది. అలాగే మనం నిలబడి ఉన్నాం, అవును కదా, నిలబడే ఉంటాం నడిచేటప్పుడు కానీ, ఏదైతే తాగి తందనాలు ఆడితే కూలబడిపోతాం కానీ, లేకపోతే ఒంట్లో బాగుండకపోతే కూలబడిపోతాం కానీ, లేకపోతే అంతవరకు నిలబడే ఉన్నాం. ఎలాంటి ఆధారం లేకుండా రబ్బరు టైర్లు గడ్డలపై మానిపోతాయండి. రబ్బరు టైర్లు గడ్డలపై మానిపోతాయి. కానీ మన పాద తలాలు ఉన్నాయి చూడండి, మన పాద తలాలు నువ్వు జీవితాంతం మోయగలుగుతున్నావు, మనం జీవితాంతం మోయగలుగుతున్నాయి అవి మనని. ఇప్పటికీ బలంగానే ఉన్నాయి, స్టిల్ 60, స్టిల్ 70. ఆలోచించండి, పెద్ద పెద్ద లేల్యాండ్ బళ్ళు కానీ అలాంటి వాటి టైర్స్ ఎన్నేసినా కొంతకాలం అయ్యేటాడికి అరిగిపోతాయి, కరిగిపోతాయి, చితికిపోతాయి, పేలిపోతాయి, ఊడిపోతాయి. రోడ్లకి పవర్కి మనం వెళ్ళే రోడ్డు ప్రవాహం స్పీడు. కానీ పిచ్చి వెధవా, అది కాదురా, నీకు పాదాలు ఇచ్చాను రా, బంగారం లాంటి పాదాలు, ఇవి నిరంతరం పనిచేస్తుంటాయి. నువ్వు పాద పర్యటనలు చేసినా సరే, పాదయాత్రలు చేసినా సరే అన్నాయి అని చెప్పి, ఎంత వేడిమిలో ఉన్నా ఎంత చలిలో ఉన్నా నీ పాదాలు ప్రొటెక్షన్, వాటికి ఏం అవ్వదు నాయన, ఏం అవ్వదు, నీ అంతా నువ్వు ప్రమాదం కొని తెచ్చుకుంటే అన్నట్టుగా అది పాదాలని అద్భుతంగా సృష్టించి మనకి ఇచ్చాడు. వారికి కృతజ్ఞత తెలియజేసుకోవద్దు మనం. జీవితాంతం మోస్తున్నాయి కదా పాదాలు, వాటికి ఏనాడైనా మనం దండం పెట్టుకుంటున్నామా? పెట్టుకోవాలి. అందుకే పాద నమస్కారం అంటారే. పాద నమస్కారం అంటే పెద్దలకు నమస్కారం అని కాదండి, నిన్ను మోస్తున్నటువంటి నీ పాదాలకు నమస్కారం చేస్తున్నాను, నాకు నేను నమస్కారం చేసుకుంటాను అని చెప్పి చేసుకోవాలి ఎప్పుడైనా సరే. నెక్స్ట్, ఎంత అద్భుతమైన దైవ సృష్టి కాకపోతే మనిషి చేసినది దాని దగ్గర కూడా రావటం కాదు కదా. మరి ఎంత అద్భుతమైన దైవ సృష్టి ఇదంతా మనిషి చేసింది దాని దగ్గర కూడా రావటం కాదు. నీవే ఈ శరీర రూపకర్త, నీవే నడిపించేవాడివి, నీవే పోషించేవాడివి. ప్రతి జ్ఞాపకం, ప్రతి జ్ఞాపకం, తీపి జ్ఞాపకం చిప్పు. 6వ ఏట ఏం జరిగింది నీకు? స్కూల్లో చేరిన రోజునే అలా పలక బలపం ఎంతమంది పంచావు పప్పు బెల్లాలు? మీ నాన్న 8వ ఏట చనిపోయినప్పుడు నీకు గుర్తుందా? కాస్త గుర్తుండి ఉండి ఉండనట్టు ఎలా ఉంది నీ జ్ఞాపక శక్తి? అలాంటి మెమరీస్ పెట్టాడు చిప్స్ మైండ్లో. ప్రతి జ్ఞాపకం, ప్రతి ఆలోచన, ప్రతి బలానికి, ప్రతి శాంతికి మూలం నువ్వేరా పిచ్చి వెధవా, నీకే ఆ పవర్ ఇస్తున్నా అని చెప్పి అది మనకి ఇచ్చేసాడు. మరి ఈ శరీరంలోనే నీవు ఉంటావు కాబట్టి ఆత్మగా కనిపించని జీవశక్తిగా ఇది నీ శరీరమా? కాదు, ఒక దేవాలయం. అందుకనే మనకి దేహమేరా దేవాలయం, జీవుడే సనాతన ధర్మం అని అంటాడు వేదంలో. దేహమే దేవాలయం లాంటిది. అలాంటి గొప్ప ఆలయం ఈ శరీరం. లోపల ఉన్నటువంటి దేవతామూర్తులు వీళ్ళందరినీ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత, వీళ్ళందరినీ సృష్టించి మనకి లోపల పెట్టినటువంటి ఆ పరమాత్మని మనం ధ్యానించాలి. నువ్వు ఏదో గుడికెళ్ళి ఏదో ఒక స్వయంభూలింగం స్వయంభూగా వేయాల్సింది, లేకపోతే ప్రాణప్రతిష్ఠ చేసింది ఫలానా స్వామీజీ అనుకోవద్దు. దేవాలయాలు కూడా వెళ్ళక్కర్లే. నీ శరీరాన్ని ఒక దేవాలయంగా భావించి పూజించి దాన్ని ఆరోగ్యవంతంగా ఉంచితే అంతకన్నా నీ జీవితంలో కావాల్సిన మార్పులు ఏమి ఉండవు. ఎన్నిచ్చాడు నీకు? బతకడం కాదు, నీ సృష్టిలో నిస్వార్థ ఆనందంతో భాగస్వామ్యాన్ని కూడా పంచాడు. ఒక స్త్రీమూర్తిని ఇచ్చాడు, ఒక పురుషుణ్ణి ఇచ్చాడు, తోడు నీడగా ఉండటానికి. ఒంటరి జీవితం అనుభవించలేవురా, కష్టం రా, ఇన్నేసుకొని ఇన్నుండి ఇన్ని భావోద్వేగాలు ఉండి ఒంటరిగా ఎందుకు ఉండాలి? జంటగా ఉండి ఆనందం పంచుకో, చక్కగా ప్రేమను పంచుకో అని చెప్పి ఒక లవ్ సింబల్ని, లవ్ సిగ్నల్ని, జీవిత భాగస్వామిని పంచాడు. ఆయనే సెలెక్ట్ చేశాడు. అలాగే మరి ఎన్ని ఆలోచించుకుంటూ వెళ్తే బోల్డ్ ఉన్నాయండి. ఇంకా కృతజ్ఞత అనేది నువ్వు చూపించాలి.
అది ప్రతి ఊపిరిలో ఆశ్చర్యాన్ని నింపుతుంది కృతజ్ఞత అని చెప్పి, ఇంత శరీరాన్ని, ఇంత భారీ కాయాన్ని, ఇంత ఊబ శరీరాన్ని, ఇంత సూక్ష్మ శరీరాన్ని, ఇంత తేలికపాటి శరీరాన్ని, ఇన్ని అవయవాలను ఇచ్చిన భగవంతుణ్ణి మనం ప్రార్థిస్తూ, అయ్యా నువ్వు ఇచ్చినటువంటి ఇవన్నీ కూడా నేను భద్రంగా చూసుకుంటాను నా జీవితాంతం, నీ కోరిక ప్రకారం నేను ఎంజాయ్మెంట్ చేసుకుంటూ 100 ఏళ్ళు బతకాలని నువ్వు ఇచ్చావు. నేను ఒక అజ్ఞానంలో పడిపోయి, నేను తెలియనటువంటి అమాయకత్వంలో పడిపోయి నా శరీరాన్ని నేను చెడగొట్టుకుంటున్నాను. మందు తాగి వివిధ ప్రక్రియలకు వెళ్ళి వివిధ రూపాలలో తిరుగుతూ నా జీవన శైలిని మార్చేసుకుంటూ కత్తి గాయాలు వేసుకొని, మనసు గాయాలు చేసుకొని, చేయి చేసుకొని, మందు ఎక్కువ తాగేసేసి డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడటం, మందు ఎక్కువ తాగేసేసి డివైడర్లో గుద్దేసి అల్పాయుష్ వచ్చేయటం, లేకపోతే జీవితాంతం అంగవికలుగా మిగిలిపోవటం ఎన్నో చేస్తున్నాను స్వామి క్షమించు అంటే, అప్పటికి పోనీలే, నీ కర్మ నీవు అనుభవించు, జాగ్రత్తగా రా, చివరికి నాలో ఐక్యమైపో, శ్మశానంలో అందరూ వెళ్ళిపోతారు, నిన్ను వదిలేసి కాల్చి చుట్టూ చూస్తావు ఏడుస్తుంటే వెనక నుంచి నేను వచ్చి భుజం మీద చేయి వేసి నేనున్నాను కంగారు పడొద్దని నీకు ధైర్యం చెప్పడానికే నేను శ్మశానంలో తిరుగుతూ ఉంటాను రా అని పరమేశ్వరుడు ప్రతి ఒక్కరికి బోధించారు. ఇదండి ఈ గొప్పతనం. ఇది శరీరం మాత్రమే కాదండి, ఇది భగవంతుడి నిలయమైన సన్నిధి ఆలయం. అందరికీ ఒక్కసారి శుభవందనాలు, సుప్రభాత భానువాసర ఆదివారపు వందనాలు. స్వస్తి భవదీయుడు Naarumanchi.